అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, కొన్ని వాల్ హ్యాంగింగ్స్ అలాగే హోమ్ డెకరేషన్ సంబంధించినవి న్యూ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. సో అలాగే చాలామంది డోర్ హ్యాండిల్స్లో సైజెస్ కూడా అడుగుతున్నారు. సో అందులో కూడా చాలా మోడల్స్ వచ్చినాయి, అవన్నీ చూపిస్తానండి. అలాగే వాటి గురించి ఒక్కోటి ఒక్కోటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ప్రోడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మొదటగా నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి చిన్న కృష్ణయ్య, చిన్న కృష్ణుడు వాల్ హ్యాంగింగ్ అన్నమాట. సో ఇది మీకు సెట్తో వస్తుంది. సో ఈ సెట్ అనేది మీకు డిజైన్ చేసి చూపిస్తాను. సో అటు ఇటు వచ్చేటప్పటికి గోపికలు వస్తున్నారు, మధ్యలో వచ్చేటప్పటికి ఆ, చిన్న కృష్ణయ్య నుంచుని ఉంటాడు. అలాగే చిన్న కృష్ణయ్య కింద ఆవు దూడ. సో చాలా చాలా స్పెషల్ ఆర్ట్ అన్నమాట. వాల్ హ్యాంగింగ్ చాలా బాగుంటుంది. మనం చక్కగా వాల్ హ్యాంగింగే కాదు, ఫ్రేమ్ అంటే ఫ్రేమ్లో కూడా మనం ఇలా ఫ్రేమ్ కట్టించిన కూడా మనం ఇలా వాల్కి డిస్ప్లే చేసుకోవచ్చు. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది. సో ఇవన్నీ ఏంటంటే వాల్ ఆర్ట్ అన్నమాట. ఆర్ట్ చాలా చాలా బాగుంటాయి హోమ్ డెకరేషన్కి, mainly for living room. Living రూమ్లో మనం డిజైన్ చేసుకోవడానికి చాలా చాలా అనువైంది. అలాగే చక్కగా చిన్న కృష్ణయ్య అంటే బాలుడి రూపంలో చిన్న కృష్ణయ్య, అలాగే ఒక కుండ మీద ఒక కుండ. ఎలాగ మనకు సంక్రాంతి వస్తుంది కాబట్టి చాలా స్పెషల్గా ఉంటాయి ఇంట్లో. సో రిలేటివ్స్ కానీ ఎవరైనా వచ్చినా కూడా ఆ, చాలా మంచి కలెక్షన్గా అనిపిస్తుంది. అలాగే ఆవు దూడ మనకి ఏంటంటే వాస్తుకు సంబంధించింది కాబట్టి ఆవు దూడ, సో గోమాత తల్లి కాబట్టి ఇది మనకి మంచిది ఒక రకంగా. ప్లస్ అది కాక చిన్న కృష్ణయ్య, ఇంకా అటు ఇటు వచ్చేవాడు గోపికలు స్వామివారిని సేవిస్తున్నట్టు. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇది మొత్తం సెట్ వస్తుంది, గోపికలు, చిన్న కృష్ణయ్య, ఆవు దూడ అనమాట. సో ఇలా సెట్గా వస్తుంది. మనం డిజైన్ చేసుకోవడానికి ఒక two by two two feet into two ఫీట్లో చక్కగా మనం డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇంకా డిజైన్ వైజ్గా వచ్చేటప్పటికి మీకు చూడండి, ఆవు చక్కగా దూడను నాకుతున్నట్టు, ఆ ఆ దూడ ప- పరిగెత్తుకుంటూ పొదుగు దగ్గరికి వెళ్ళినట్టు. అలాగే దీనికి హోల్స్ వచ్చేటప్పుడు చూడండి, చ- కరెక్ట్గా బేస్ అవటానికి ఆవు కొమ్ముల దగ్గర అలాగే తోక భాగంలో రెండు హోల్స్ అనేది ఇవ్వటం జరిగిందనమాట. అలాగే ఆవు డిజైన్ చక్కగా దాని మీద డిజైన్స్ వచ్చి, అలాగే ఆవు న- ఆ, ఆవు వెనక భాగం కూడా గజ్జల్లాగా వచ్చినట్టు చాలా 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 స్పెషల్ డిజైనింగ్, చెవులు కానీ కొమ్ములు కానీ. ఇంకా గోపికలు వచ్చేటప్పటికి కూడా గోపికలు కూడా చాలా చాలా అందంగా ఉంటారు. సో వాళ్ళు నుంచిన భంగిమ కానీ, అలాగే వాళ్ళ చీర డ్రెస్ ఏదవుతుందో గోపికలు రెగ్యులర్గా వేసుకునే డ్రెస్ అన్నమాట. గోపికలు అంటే మనకి మ్, మథురాలో ఎలా వేసుకుంటారు డ్రెస్సెస్ అలా అన్నమాట. సో ఆ డ్రెస్సింగ్ స్టైల్ వస్తుంది. అలాగే వీళ్ళకి హోల్స్ వచ్చేటప్పటికి ఇక్కడ నడుము దగ్గరను కాలు దగ్గర వస్తుంది అనమాట. ఇంకా చిన్న కృష్ణుడు, చిన్న కృష్ణయ్య వచ్చేటప్పటికి మనకి ఒక టెన్ ఇంచెస్లో వస్తున్న చిన్న కృష్ణుడు, కానీ చాలా చాలా స్టైల్గా నుంచుని చాలా బాగుంటాడు. కొ- ఒక కొండ మీద చెయ్యేసి, ఒక కొండ మీద ఒక నడుము మీద చెయ్యి వేసి చాలా చాలా అందంగా ఉంటాడు. పైన నెమలి పించం, చిన్న పా అలాగే ఆ, రింగులు తిరిగిన జుట్టు, తిరునామం చాలా చాలా బాగుంటుంది. ఆయన ఒక బొద్దుగా, అసలు యాక్చువల్గా మన కృష్ణుడి విగ్రహాలు చాలా బొద్దుగా కనబడవు. ఇది ఆయన చిన్న వయసు విగ్రహం కాబట్టి ఆయన బొద్దుగా ఉన్నట్టు మనకి ఇందులో బొద్దుగా ఉంటాడు చిన్న కృష్ణ. చూడండి, ఆయన నడుములో కూడా చిన్న వేణు ఆ, మురళి అనమాట. సో ఎంతో అందంగా ఉంటాడు. సో ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా చాలా ఆనందపడతారు. అలాగే హోమ్ డెకరేషన్గా పెట్టుకుంటే సో ఆ ప్లేస్ కూడా చాలా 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 ప్లెజెంట్గా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఆ, ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇలాంటి గిఫ్ట్ ఇచ్చినా బాగుంటుంది. అలాగే ఇది మెయిన్ ఏంటంటే ఆర్ట్గా ఉంది కాబట్టి హోమ్ డెకరేషన్గా పెట్టుకోవడానికి చాలా చాలా అనువైందనమాట. సో ఇదొక కలెక్షన్. మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి డోర్ హ్యాండిల్స్ కలెక్షన్ అనమాట. సో మనకి డోర్ హ్యాండిల్ కలెక్షన్లో ఇది వచ్చేటప్పటికి మనకి ఆ, ఒక ఎయిట్ ఇంచెస్లో వస్తుందన్నమాట డోర్ హ్యాండిల్ కలెక్షన్. సో చాలా బాగుంటుంది గణపతి డోర్ హ్యాండిల్ కలెక్షన్. ఇది వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్లో వస్తుంది. సో రెండు సైజుల్లో డోర్ హ్యాండిల్స్ కలెక్షన్ అనేది ఉన్నాయి. అయితే ఇది వచ్చేటప్పటికి ఇక్కడ కుంభస్థలానికి పెద్ద సైజులో కుంభస్థలానికి డిజైను, అలాగే కళ్ళు, చెవులు, తొండం లావుగా వస్తుంది. సో ఈ అలాగే ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, పెద్ద సైజు గ్రిప్ పట్టుకోవడానికి. అలాగే ఇది చిన్న సైజు వస్తుంది, అంటే మనకి ఒక సెవెన్ టు ఎయిట్ ఇంచెస్లో వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి మనకి గణపతి ఇక్కడ డిజైన్ లేదు, ఆయన కిరీటము, అలాగే ఆయన తొండానికి డిజైన్, ఆయన కళ్ళు, ఆయన అడ్డనామాలు, చెవులు, అలాగే ఆ చెవుల్లో మన స్క్రూ ఫిట్టింగ్ అన్నమాట. సో రెండు మోడల్స్ కూడా చాలా బాగుంటాయి. ఈ డిపె డోర్స్ని బట్టి, ఆ ఒక్క సైజుని బట్టి మనం చిన్న సైజు కావాలంటే చిన్న సైజుకి, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజుకి వెళ్ళొచ్చు. సో డోర్ హ్యాండింగ్స్లో మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్న మోడల్స్ అన్నమాట. ఒకటేమో ఎలిఫెంట్ వస్తుంది, ఎలిఫెంట్ డోర్ హ్యాండిల్, ఒకటేమో గణపతి డోర్ హ్యాండిల్ అన్నమాట. సో రెండు విత్ రెండు కూడా వివిధ రకాల సైజుల్లో వస్తున్నాయి మీకు. సో తర్వాత నేను చూపిస్తున్న డోర్ హ్యాండిల్స్ వచ్చేటప్పటికి పీకాక్ డోర్ హ్యాండిల్స్ అన్నమాట. సో ఇది ఫుల్ సైజ్, అంటే మనకి పీకాక్ వచ్చేటప్పటికి ఒక్కొక్కటి టెన్ ఇంచెస్ పీకాక్ వస్తుంది. సో అలాగే చక్కగా పీకాక్కి నెమలి పింఛము పైన కళ్ళు ఒకటి ఒకటి ఆపోజిట్లో ఉంటాయి. సో డబల్ డోర్ హ్యాండిల్స్ అనమాట, సెట్గా వస్తుంది. అలాగే ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. తర్వాత ఇంకోటి, ఇది పూజా రూమ్కే కాదు, ఆ, మనం ఇంట్లో బెడ్రూమ్ కావచ్చు, లేదంటే మెయిన్ సింహద్వారానికి అవ్వచ్చు, లేదు స్పెషల్ గెస్ట్ రూమ్ కావచ్చు, అన్ని అంటే ప్లస్ అది కాక ఏదైనా షోరూమ్స్కి కానీ లేదైనా హోటల్స్కి కానీ జ్యువెలరీ షాప్స్కి కానీ అన్నిటికి కూడా ఇది యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మీకు డబల్ డోర్స్ వస్తున్నాయి కాబట్టి. సో చాలా చాలా బాగుంటుంది. డబల్ డోర్ హ్యా డబల్ డోర్ తీస్తాం కాబట్టి షాప్స్కి వాటికి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది కాబట్టి మీకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అలాగే హైట్ వచ్చేటప్పటికి మీకు చెప్పాను కదా, ఒక టెన్ ఇంచెస్ వస్తుంది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి యాంటిక్ కెటిల్ అనమాట. అంటే ఇది antique piece, home decoration piece కింద. అలాగే మనం దేనికైనా యూజ్ చేయొచ్చు లిక్విడ్ వేసుకోవడానికి. సో ఇది స్పెషల్లీ ఆర్ట్ అనమాట. అంటే ఓల్డ్ యాంటిక్ పీస్ అనేది దాన్ని మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనకి కోడి కోడి యొక్క పడవ, కోడి నావ అంటే కోడి పడవ. ఆ పడవలో చాలామంది ప్రయాణిస్తున్నట్టు ప్రయాణికులు. సో ఆ డిజైన్ అనేది, ఆర్ట్ అనేది అలా ఇవ్వటం జరిగింది రెండు వైపులా. సో ఇటు చూస్తూ ఉండుంటే అలాగే ఇటువైపు కూడా సేమ్ అంతే, కోడి కోడి ఆకారంలో ఉన్న పడవలో ప్రయాణికులతో ప్రయాణికులతో ఉన్న డిజైన్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే పై క్యాప్ పైన డిజైన్ వచ్చేటప్పటికి మనకి నెమలి నెమలి కూడా వచ్చేటప్పటికి ఆపోజిట్, ఇటు ఇటువైపు ఫేసింగ్ ఉంటే ఇది ఇటువైపు ఫేసింగ్ ఉంది, ఆపోజిట్ షేప్లో వచ్చిన డిజైన్. సో చాలా చాలా బాగుంటుంది. యాంటిక్ పీస్ కింద బాగుంటుంది. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి బాగుంటుంది. అలాగే ఏదైనా యూజ్ చేసుకోవాలంటే లిక్విడ్ ఏమైనా వేసుకుని యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది లోపల ఉన్న ఫినిషింగ్, మీకు ఇత్తడి లోపల పాలిష్ అయితే ఏం లేదు. సో మనం క్లీనింగ్ చేసుకోవాలి లోపల యూజ్ చేసుకునేటప్పుడు. సో హ్యాండిల్ పట్టుకుని చాలా చాలా బాగుంటుంది, యూనిక్ స్టైల్గా ఉంటుంది, signature collection. So decoration piece, personal use and gifting purpose. So multi కాన్సెప్ట్తో వస్తుంది. ఇది ఫుల్గా మీకు ఆర్ట్ అనమాట. సో ఇవన్నీ కూడా ఆర్ట్ బేస్డ్ కలెక్షన్స్ వస్తున్నాయి కాబట్టి సో స్పెషల్ ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి ప్రీమియం లుక్తో ఉంటాయి అనమాట. అలాగే డెకరేషన్ కూడా చాలా బాగుంటాయి. సో ఇదొక కలెక్షన్. సో రీస్టాక్ కలెక్షన్ మీకు రావాకు, అలాగే మనకి ఫ్లవర్ దీపక్ అనమాట. ఫ్లవర్ దీపక్ చూడండి, మనకి ఇది ఇది not only మీరు దీపారాధనకే కాదు, మనం హోమ్ డెకరేషన్ కూడా వాడుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అలాగే హోమ్ డెకరేషన్తో పాటు ఏదైనా విగ్రహాన్ని పెట్టి, అది బుద్ధుడు అవ్వచ్చు, గణపతి అవ్వచ్చు, లక్ష్మి అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు, ఎవరినైనా పెట్టి డిజైన్ కూడా బాగుంటుంది. అలాగే విరబూసిన పువ్వు, అలాగే చిన్న మొగ్గ. సో ప్రతిదీ కూడా చాలా చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. సో మనం డెకరేషన్గా వాడచ్చు, అలాగే దీపారాధన కూడా వాడచ్చు అనమాట. సో ఇది పెయిర్ వస్తుంది మీకు. ఒక హైట్ వచ్చేటప్పటికి ఒక్కోటి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి సెవెన్ ఇంచెస్ హైట్ వస్తుంది. వెడల్పు కూడా సేమ్ అంతే అనమాట, six six and half inches వస్తుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. సో ఇంటి అలంకరణకి షోకేసుల్లో అట్లా పెట్టుకోవడానికి, అలాగే రేపు భోగి పళ్ళు పోసేటప్పుడు బొమ్మల కొలువు అవి పెడతారు, అంటే దసరాకి పెడతారు, మామూలుగా భోగి పళ్ళప్పుడు కూడా పెడతా ఉంటారు కదా. సో ఏదైనా కొంచెం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ కలెక్షన్స్ చేయాలి, ఇంట్లో యూనిక్గా ఉండాలనుకుంటే ఇలాంటివి పెడితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక రీస్టాక్ కలెక్షన్. సో దశావతారాల వాల్ హ్యాంగింగ్స్లో చాలా చాలా రకాలు చూశారు. సో ఇప్పుడు మనకి అష్టలక్ష్మిలు ఎలాగైతే కటింగ్ మోడల్ వస్తున్నాయో సేమ్ అలాగే దశావతారాల్లో నాలుగు అంగుళాల్లో వస్తున్న మోడల్స్. సో ఇదే వాల్ అనుకోండి, అంటే ఇదే పూజా రూమ్ పైన వాల్ అనుకోండి. సో ఈ వాల్ పైన మనం దశావతారాల్లో ఇలా అంటించాం. సో ఆ పైన దశావతారాలు ఇలా అంటించాం. ఇప్పుడు ఇప్పుడు దాకా ఏంటంటే దశావతార వాల్ హ్యాంగింగ్స్ అంటే ఫ్రేమ్తో వచ్చినవో లేకపోతే ఫ్రేమ్ అలాగే ఫ్రేమ్ అటాచ్డ్ అయ్యి అటు ఇటు క్వైట్ ఆపోజిట్లో ఇటు ఐదు అవతారాలు అటు ఐదు అవతారాలు అలా కలిపి వచ్చినవి ఉన్నాయి. కానీ ఇది చూస్తే మీకు ఒక్కొక్క పీస్ వస్తుంది. ఒక్కొక్క పీస్ వచ్చేటప్పటికి నాలుగు అంగుళాలు వస్తుంది. సో ప్రతి పీసు గుమ్మం పైన చక్కగా ఇలా మనం దశావతారాలు అనేది ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే ప్రతి దానికి కూడా మీకు ఇత్తడి స్క్రూ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఒక స్క్రూ అనేది ఇవ్వటం వల్ల యాక్చువల్గా మనం ఈ ఇది ప్రతిదీ కూడా ఫిట్టింగ్ వచ్చేటప్పటికి అడుగు భాగంలో, ఇక్కడ అడుగు భాగంలో మనం ఫిట్ చేస్తాం ఈ స్క్రూ పెట్టి. సో ఇలా ఇది మీరు అంటే మీరు క్లియర్ పిక్చర్ కోసం చూపిస్తున్నాను. ఇది వాలు, అంటే మీరు ఏదైతే పూజా రూమ్ గుమ్మం ఉందో ఆ గుమ్మం పైన వాలు, ఆ వాల్ పైన మన దశావతారాలు ఇలా పి ఇలా అవతారాలు ఒక్కొక్క అవతారం విగ్రహ రూపంలో మనం ఫిక్స్ చేసుకుంటున్నాం ఇలా స్క్రూ ఫిట్టింగ్ చేసి. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రతి అవతారం వచ్చే నాలుగు అంగుళాల్లో వస్తుంది. సో యూనిక్గా ఉంటుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు మనం ఫ్రేమ్ మోడల్స్లో చూసాము కాబట్టి ఇప్పుడు ఏంటంటే అన్నీ విడివిడిగా వస్తున్నాయి కాబట్టి అష్టలక్ష్మి లాగా ఇటువైపు అష్టలక్ష్ములు పైన దశావతారాలు ఇలా పెడితే చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా వచ్చేటప్పటికి మీకు మ్యాట్ ఫినిషింగ్ లుక్తో వస్తుంది. సో మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో అలాగే పది విగ్రహాలకి పది స్క్రూలు అనేది వస్తాయి మీకు ఫిట్టింగ్కి, ఈజీ టు ఫిట్ అనమాట. సో మనం అలాగే ఒక్కొక్క విగ్రహాన్ని తీసి అంటే ఎప్పుడైనా మెయింటెనెన్స్ చేసుకోవాలని ఈజీగా ఉంటుంది. అసలు ప్రతి దానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ కన్నా ఇది పర్సనల్గా నేను సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే పూజా రూమ్ డెకరేషన్లో చాలామంది రకరకాల డిజైన్స్ ఎతుకుతున్నారు కాబట్టి. సో పూజా రూమ్ అనేది ఆ మందిరం చూస్తే మనకి గుడిలాగా శిల్పకళతో నిండి ఉండాలి కాబట్టి ఈ దశావతారాలు అనేది పెడతాం వల్ల ఇవి చాలా చాలా అందంగా మన పూజా రూమ్ పైన ఏదైతే ముఖద్వారం ఉందో చాలా అందంగా కనిపిస్తుంది. సో ఇదొక స్పెషల్ కలెక్షన్.
సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. అలాగే ఇంకోటి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, welcome lady అనమాట, ర్యాప్తో ఉంది. సో ఈ welcome lady వచ్చేటప్పటికి దగ్గర దగ్గర నాకు అంటే ఫోర్ ఫీట్ ఎత్తులో వస్తుంది. యాక్చువల్గా మన ఇంటిలో దీపలక్ష్ముల్ని welcome ladies అనరు, యాక్చువల్గా అవి పూజకి మాత్రమే సంబంధించినవి. ఈ welcome lady అనేది ఏంటంటే నమస్కారంతో ఇంట్లో వచ్చే వాళ్ళని స్వాగతిస్తున్నట్టు ఉండేవి. అలాగే ఇది ఇంట్లో హాల్లో అయినా లేదంటే ఏమైనా షాప్స్లో అయినా కస్టమర్స్ని ఆహ్వానిస్తున్నట్టు, షాప్స్లో అయినా ఇంట్లో అయినా ఇంట్లో చుట్టాలని స్నేహితులు ఆహ్వానిస్తున్నట్టు, షాప్స్ అయితే కస్టమర్స్ని ఆహ్వానిస్తున్నట్టు సో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఏదైనా హోటల్స్లో కూడా. సో ర్యాప్ చేస్తుంది కాబట్టి నేను చూపించట్లేదు. మొత్తం మీకు ఎల్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో వాళ్ళు నుంచున్న భంగిమ ఎలా ఉంటుంది అంటే స్ట్రైట్గా కాదు, ఈ ఫ్రంట్ అంటే కుడికాలు అనేది కొంచెం బెండ్ అయి ఉంటుంది అనమాట. సో అలాగే natural position, natural standing position. So రెండు వస్తాయన్నమాట ఇవి అటు ఇటు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే కిరీటం కానీ, అలాగే కిరీటం వెనకాల చక్రం కానీ, నగలు కానీ, నగల అలంకరణ కానీ, వాళ్ళ యొక్క చేతులు, ఆ ఒక్క చేతులకున్న కడియాలు డిజైన్ ఇవన్నీ కూడా, అంటే కొంచెం నేను ర్యాప్ తీసి చూపిస్తున్నాను మీకు పాలిషింగ్. సో గోల్డ్ యాంటిక్తో వస్తుంది ఇవన్నీ. వాళ్ళ చేతికి గాజులు, అలాగే వేళ్ళు, సో ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట ఫినిషింగ్. చూడండి కంఠహారాలు ఇవన్నీ కూడా. సో వాళ్ళ అంగాంగ వివరణ చాలా స్పష్టంగా ఉంటుంది. సో దగ్గర దగ్గర మీకు డెబ్బై కిలోలు వస్తుంది జత వచ్చేటప్పటికి, డెబ్బై నుంచి ఎనభై కిలోలు వస్తుంది అనమాట. సో ప్రతిదీ కూడా చేతి గోళ్ళు, అలాగే మనకి రే మనకి పైన రేఖలు ఎలా వస్తాయో ఆ రేఖల డిజైనింగ్, అలాగే కింద పద్మపీఠము, వాళ్ళ కాళ్ళకి మెట్టులు, ప్రతిదీ కూడా చాలా చాలా న్యాచురల్ డిజైనింగ్ వస్తుంది అనమాట. సో ఇది ఇంటి అలంకరణకి, ఇంటికే కాదు వ్యాపార పరంగా ఇంటికి అందరిని, ఇదేంటంటే welcome position కాబట్టి, స్వాగతించే పొజిషన్ కాబట్టి, సో అన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు, ఇంటికే పరిమితం అయితే కాదు. సో మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఇది ఒక స్పెషల్ కలెక్షన్ మన పొంగల్కి. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏవైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది వాట్సాప్ నెంబర్స్లో డిస్ప్లే చేస్తాము వాట్సాప్ నెంబర్కి, ఆ నెంబర్స్కి అయితే మీరు పంపించండి. సో పూర్తి వివరాలు అనేది స్క్రీన్ షాట్స్ రూపంలో అయితే నాకు ఈజీగా ఉంటుంది మీతో కమ్యూనికేట్ చేయడానికి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.